ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర డిప్యూటీ సీఎం Janasena అధినేత పవర్ స్టార్ Pawan Kalyan గారు తాను చెప్పినట్టే రెండు వేల ఇరవై నాలుగు సార్వత్రిక ఎన్నికల్లో అద్భుతమైన విజయం సాధించారు. ఆ తర్వాత ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి హోదాలో ప్రజలకు మెరుగైన సేవలు అందిస్తూ దూసుకెళ్తున్న విషయం మనకందరికీ తెలిసిందే. మరోవైపు పవర్ స్టార్ Pawan Kalyan గారు ప్రస్తుతం ఇటు రాజకీయాలు అటు సినిమాలు అంటూ వెళ్తున్న విషయం తెలిసిందే. ముఖ్యంగా గత వైసీపీ ప్రభుత్వంలో Pawan Kalyan గారి గురించి చాలామంది రాజకీయ నాయకులు విమర్శలు కూడా చేశారు. మాజీ మంత్రులు, మాజీ ఎమ్మెల్యేలు ఆ లిస్టులో ఉంటున్న విషయం తెలిసిందే. అయితే తాజాగా ఆర్కే రోజా గారు అప్పట్లో Pawan Kalyan గారి గురించి సంచలన వ్యాఖ్యలు చేసిన విషయం విదితమే. తాజాగా Pawan Kalyan గారు నన్ను క్షమించండి ఆమె సంచలన వ్యాఖ్యలు చేశారట. తాజాగా అందుతున్న సమాచారం ప్రకారం ఆ డిప్యూటీ సీఎం Pawan Kalyan గారికి కాల్ చేశారట రోజా గారు. నన్ను క్షమించండి అంటూ ఎమోషనల్ అయినట్లు తెలుస్తోంది. ప్రస్తుతం ఈ న్యూస్ కూడా తెగ వైరల్ అవుతోంది టోటల్ తెలుగు ఇండస్ట్రీలో. మరోవైపు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రాజకీయాల్లో కీలకంగా వ్యవహరిస్తున్న పవర్ స్టార్ Pawan Kalyan గారు ప్రస్తుతం తెలుగు ఇండస్ట్రీ కూడా వరుస సినిమాలతో దూసుకెళ్తున్న విషయం తెలిసిందే. మరోవైపు ఆర్కే రోజా గారు ఎమోషనల్ క్షమించనంటూ అన్న మాటలు ప్రస్తుతం ఆంధ్ర రాజకీయాల్లో కీలకంగా మారుతూ ఉన్నాయి. మరోవైపు Janasena పార్టీ వైపు చాలామంది వైసీపీ నేతలు, మాజీ ఎమ్మెల్యేలు, మాజీ మంత్రులు సైతం చూస్తున్న విషయం తెలిసిందే. ఇప్పటికే బాలినేని వంటి సీనియర్ నేతలు కూడా Janasena పార్టీలో జాయిన్ అయిన విషయం మనకందరికీ తెలిసిందే.